దానం నాగేందర్ అనుచరులు తనను చంపాలి చూస్తున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డికి పారిశుద్ధ్య కార్మికురాలు నారాయణమ్మ విజ్ఞప్తి చేసింది. అప్పటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం తనకు కేటాయించిన స్థలాన్ని కబ్జాకు యత్నించడమే కాక తనపై దాడులకు తెగబడుతూ కేసుల పాలు చేస్తున్న వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది నారాయణమ్మ. దయనీయ పరిస్థితుల్లో ఉన్న తనకు అప్పటి ప్రభుత్వం ఫిలిం నగర్ వినాయక్ నగర్లో 120 గజాల స్థలాన్ని కేటాయించిందని, సదరు స్థలంలో ఎంతో కాలంగా జీవిస్తున్న తమను స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ అనుచరులు స్థలాన్ని ఖాళీ చేయించారని ఆవేదన వ్యక్తం చేసింది నారాయణమ్మ. తనకు న్యాయం చేయాలంటూ ప్రభుత్వ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా న్యాయం చేయలేదని కన్నీరు పెట్టుకుంది. న్యాయం కోసం తిరుగుతుంటే తనపైన కేసులు బనాయిస్తున్నారని, ఫిలిం నగర్ బస్తీలో స్థలాల పంపిణీలో పేరుతో జరుగుతున్న అక్రమాలపై సమగ్ర విచారణ చేపట్టడంతో పాటు తనకు న్యాయం చేయాలని రేవంత్ రెడ్డిని
సార్ నమస్తే నాయన, నా పేరు నారాయణమ్మ, డి దేరంగుల నారాయణమ్మ. నేను జిహెచ్ఎంసీలో పనిచేస్తా సార్. నా భర్త లేడు, నా పిల్లలు ఉండు సార్. నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు 124 గజాలు, నా కొడుకుకు 124 గజాలు పక్క పక్కనే ఇచ్చిపోయింది సార్. కొండ చూపించిపోతే కొట్టినమంతా కొట్టుకొని 28 లక్షలు ఖర్చు పెట్టిన సార్. నా జీవితం, నేను నా వయసు అంతా అక్కడనే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన 2 సార్లు కాలబెట్టిండు సార్. 2 కరెంటు మీటర్లు వీకేసిండు, నల్ల వీకేసిండు, రేషన్ కార్డు కట్ చేసిండు, ఏమి లేకుండా చేసిండు సార్. అన్ని ఎవిడెన్సులు నాకు ఆ స్థలం మీదనే ఉన్నాయి సార్. ఆ ఇంటి నెంబర్ మీదనే ఓట్లు వేస్తున్నా, ఆ ఇంటి నెంబర్ మీదనే అన్ని ఉన్నాయి. నాది వినాయక నగర్ సార్, నా బిడ్డది బాలరెడ్డి నగర్. బాలరెడ్డి నగర్లో ఉన్న నా బిడ్డ మీద కూడా ఈ రకంగా ఆగమాగం చేస్తుండు సార్. షట్టర్ వేసుకొని ఇస్తలేడు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇల్లుందాడ, డబ్బులు ఇయ్యని వాళ్ళకి ఇల్లు లేదు. నేను నా తానే డబ్బులు లేవు, నా స్థలానికే ఖర్చు పెట్టిన. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కేసు పెట్టి ఉరి పెట్టిరు సార్. నాకు గుడిసెకు ఉరి పెడితే ఈ చీరంతా వీక్కొని పోయి కాంప్లైంట్ ఇస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి తను పోమంటే పోయినా. ప్రగతి భవన్కి పోతే అక్కడ సార్ కమిషనర్కు రాసి కేసు బుక్ అయింది. ఎఫ్ఆర్ఐలు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ. మళ్ళీ మొన్న చేయిరిగిపోయినాడు కూడా ఒక తాటిరాములు అనేటోడు నూకేసిపోతే అప్పుడు చేయిరిగిపోయింది. ఆ రకంగా మొన్న మళ్ళీ పోయి కొంచెం సాఫ్ చేసుకుందామని పోయినా. పోతే నన్ను ఏం చేస్తావని చెప్పి పూజ చేసుకుంటున్నా సార్. పూజ చేసుకునే దాని మీద మొన్న నిన్నగాక మొన్న 3 రోజుల కింద కేసు పెట్టి ఎవరు మన అనితారెడ్డి ఎంఆర్ఓ, షేక్పేట ఎంఆర్ఓ నరసింగరావు ప్రోద్బలం చూసుకొని బస్తీల లీడర్లు అంతా దొంగ లీడర్ల పేర్లు చెప్తే బాగోదు.
ఎవరు?
అందుకు మా నాలు నాలాంటి వాళ్ళే సార్. వాళ్ళు పెగ్గు పని చేస్తుండ్రు. నరసింగరావు తన లక్షలకు అమ్ముకుంటుండు సార్. మొత్తం 18 బస్తీలలో అమ్ముకుంటుండు. మొత్తం ఆ 18 బస్తీలలో నాదుడు లేని పట్నం అయింది. ఏమన్నా అంటే ఈ యొక్క మామిడి నరసింగరావు లోకల్ లీడర్లతో చేపిస్తుండు. ఇక ఏమన్నా అంటే ఆయన నీ దానం నాగేందర్ ఎమ్మెల్యే సార్కు చెప్తుండు. ఎమ్మెల్యే సార్ బలం చూసుకొని ఏం చేయాలంటే అది చేస్తురు సార్ వాళ్ళు. అందుకు నన్ను చంపాలనుకుంటుర్రు. నన్ను పరువు నష్టం దావా సార్. నాకు నష్టపరిహారం 28 లక్షలు పెట్టి నేను రాళ్ళు కొండలు కొట్టేసుకున్న 20 ఏళ్ల నుంచి సార్. నా బాధ ఎవరికి చెప్పు రాకూడదు, అంత బాధ పెడుతుండు. మరి నేను ఏం పాపం చేసిండో మామిడి నరసింగరావు.